హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు సార్ అయితే మొదలు పెట్టాం. నిన్న అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా ఈరోజు బాగా వెలుతురు వచ్చింది. ఈరోజు అయితే ఇంకా దీనికి సార్ వేయడం అయితే మొదలు పెట్టాం. రండి, ఇదిగోండి మా సీనియర్, మా కెమెరామెన్ అయితే చేస్తున్నారు సార్. మా సీనియర్, మా కెమెరామెన్ ఏందే అది మా senior.
Hello friends, how are you friends? బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? సార్ వేస్తున్నాం పెద్ద గోడకు. బాగున్నారు కదా ఫ్రెండ్స్ అందరూ?
ఈ గోడ చేస్తున్నప్పుడు అయితే బాగా వెలుతురుగా ఉండాలి, ఎందుకంటే ఇంకా దీనికి కొద్దిగా మాడం వచ్చినా కానీ చేయలేం ప్లాస్టింగ్.
పట్టుకో, రాళ్ళు వేస్తా.
ఈరోజు బాగా వెలుతురుగా ఉంది. ఈరోజు ఇసుక గిసుక మొత్తం జల్లెడ పట్టుకొని పైకి అయితే మూసుకొని రెడీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. రేపు ఇంకా వెలుతురు ఇంకా బాగా వచ్చింది అనుకో, ఇంకా ఏమన్నా గోడ చేసి పారేసే. ఇంకా వాన మాడం వచ్చిందనుకో గ్యాప్. ఇంకా రండి, ఇంకా అవతల పోదాం.
వచ్చినాడు కదా భాష అటనే
ఇదిగోండి మొత్తం అయితే సారా అయితే నిలువులు అయితే కట్టుకొని పెట్టుకున్నాను.
పోయి వస్తా చూసి వస్తా అని వచ్చినాడు.
అయితే దీనికి పొలుగులు సాలు అనమాట. మీకు
నీకెళ్ళే వచ్చినాడు, అటనే వచ్చినాడు. పోయిరా
దీనిపైన సింగిల్ కట్టాలి నిలువు అట్లా పైకి. ఇదిగోండి, ఈ పెద్ద గోడకైతే చేస్తున్నాం ఈరోజు ప్లాస్టింగ్.
చూసి వస్తా ఆడికి అని చెప్పా.
ఈ రోజు మొత్తం రెడీ చేసుకుని పెట్టుకునే ఫ్రెండ్స్, మొత్తం అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి ఈరోజు మొత్తం. నిన్న అయిపోయింది ఫ్రెండ్స్ ఈ గోడ వర్షం పడాలి లేకపోతే, ఈ గోడ వర్షం పడాలి లేకపోతే నిన్న అయిపోదు వర్షం. ఈ గోడకి ఇదంతా కొదవబడింది మాకైతే. నిన్న భారీ వర్షం పడింది నిన్న అయితే అసలు. నిన్న అయితే భారీ వర్షం పడింది ఫ్రెండ్స్ అసలు. లేకుంటే ఈ గోడ ఈ పాటికి అయిపోదు. నిన్న వర్షం పడినందుకు ఈ రోజు బ్రేక్ పడింది కొద్దిగా. అంటే పైన చేసినప్పుడు వర్షం పడింది, మళ్ళీ కింద చేసినప్పుడు కూడా వర్షం పడింది. లేకుంటే మా వర్క్ ఇది ప్లాస్టింగ్ చేసే వర్క్ అయితే అయిపోతుంది. ఎట్లా నీళ్ళు నిలవడానికి చూడండి, మొత్తం వర్షం. నిన్న వర్షానికి నీళ్ళు వస్తే మొత్తం ఎడుతున్నాడు. నిన్న మా ఇక్కడ కలుపుకున్న సీట్లు వేసుకొని మొత్తం ఇంకా అసలు ఒక సుమారుగా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా సర్వే అయిపోలేవు మనకి ఈరోజు సాయంత్రం వరకు. ఇంకా ఓన్లీ సర్వే వేసే వరకే అనమాట. సార్ వేసుకొని ఇసుక గిసుక మొత్తం జల్లెడ పట్టుకొని పైకి అయితే మూసుకొని పెట్టుకోవాలా. ఇంకా రేపు పొద్దున్నే కొద్దిగా ఎల్లడిస్తే ఇంకా ప్లాస్టింగ్ వరకు అయితే మొదలు పెట్టేది మనం అయితే. ఇంకా ఈరోజు మొత్తం వరకు ఇంకా సార్వా వేసుకొని ఇంకా మొత్తం జల్లి పెట్టుకునేసి ఫ్రెండ్స్. ఇంకా ఒక అర్ధ గంట ఆగండి, మొత్తం సార్వా మొత్తం అయిపోతుంది. Okay friends.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సార్వా అయిపోయినకి వచ్చింది. మనం కడుతున్నప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే కట్టాలి ఫ్రెండ్స్ పైన అయితే. ఎందుకంటే పైనుంచి కిందికి చూసినా కానీ కొద్దిగా కళ్ళు తిరిగినట్టు కానొచ్చాయి. చాలా ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా కట్టాలి పైన అయితే అసలు. అది చూసినారా మీరు? ఈ పోర్ట్ కడుతున్నా కదా నేను, ఆ పోర్ట్ అయితే ఈపుకి మనకి అడ్డం అనమాట. అంటే మనం జాగ్రత్తగా దాన్ని పట్టుకుని అయితే ముందరికి వెళ్ళాలి, ముందరికి వెనక్కి పోనీకి బాగా పోల్ అనేది సపోర్ట్ ఉంటుంది మనకి. అందుకే మీరు కూడా ఎక్కడైనా కడుతున్నప్పుడు అయితే, అంటే వర్క్ చూస్తున్న వాళ్ళు, వర్క్ చేస్తున్న వాళ్ళు అయితే వీడియో చూసి అట్లా కట్టుకోండి, ఓకేనా?
సార్ వేస్తున్నాం ఫ్రెండ్స్, మొత్తం కింది మీదికి సార్ వేస్తున్నాము. ప్లాస్టింగ్ చేయాలా రేపు. బాగున్నారు కదా ఫ్రెండ్స్? Bye friends.
చూడండి ఫ్రెండ్స్, ఎంత వరకు అయితే వచ్చినా నేనైతే అసలు అంత వరకు నుంచి కిందికి చూస్తుంటే అసలు కళ్ళు గుర్రని తిరుగుతాయి అటల్లో.
ఇది రెండు సార్లు కాబట్టి ఇంకా మేలు ఫ్రెండ్స్, ఒకటే ఇది. ఇది ఒక ఆఫ్టరే కాబట్టి ఏం పర్వాలేదు ఫ్రెండ్స్, కొద్దిగా కిందకి చూసినా కానీ కొద్దిగా తక్కువ కళ్ళు తిరుగుతాయి అనమాట. ఇంకా మూడు నాలుగు ఆఫ్టర్లు పైనుంచి కిందకి అయితే చూడకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా ఎక్కువ కళ్ళు తిరుగుతాయి. <laughs> ఇప్పటికి సార్వా కట్టేది మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కిందికి దిగుతా, ఇంకా కిందికి దిగి చూడాలా, మొత్తం చెకింగ్ చేయాలి ఒకసారి. Okay friends.
మొత్తానికి అయితే సార్వా నుంచి దిగిపోయినా ఫ్రెండ్స్. పైకి ఎక్కేసరికి కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకంటే అంత హైట్లే కాబట్టి, ఇంకా అన్నం టైం కాబట్టి, అది కాక అన్నం టైం కాబట్టి ఆకలి అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఆకలి మంచి ఆకలి ఇంకా లేకపోతే ఇంకా పైనుంచి కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. కంపల్సరీ అన్నం తినొచ్చి ఇంకా పైకి ఎక్కాల, లేకుంటే కళ్ళు తిరుగుతాయి. ఇంతగానే అయిపోతుండే ఫ్రెండ్స్. ఏమంటే పోల్లు తక్కువ పడినాయి, ఇంత పోల్లు తక్కువ పడినాయి. ఇంత పోల్లు ఉంటే, పోల్లు పట్టలు ఉంటే అది కానీ అయిపోతుండే. ఇంకా ఆడదాకా అయిపోయింది. ఏమంటే తాళ్ళు లేవు కాబట్టి ఇంకా ఆడదాకా అయితే ఆపేసినాం కట్టి. ఇంకా ఆడ కట్టాలి, ఆడ కట్టాలి ఫ్రెండ్స్ తాళ్ళు అయితే. ఇంకా ఇంత కింద మీదకి అయితే ఏమీ లేవు పట్టలు, ఇంకా పోల్లు పట్టలు ఏం లేవు ఇంకా. ఇంకా అందుకోసం ఇంకా కింద అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా మధ్యాహ్నం నుంచి అన్నం తినొచ్చి ఇంకా జల్లెడ అయితే పట్టుకొని ఇంకా పైకి అయితే మోసుకోవాలా. ఇంకా మొత్తం ఈరోజు రెడీ చేసి పెట్టాలా ఫ్రెండ్స్. ఇంకా రేపు పొద్దున పైన కొట్టేసి మళ్ళీ అదే తర్వాత కిందికి దించాలా, కింద కొట్టాలా. కింద అయితే కాదు ఫ్రెండ్స్, మొత్తం అయితే రేపు పైన ఒకటే అయిపోతుంది. ఇంకా కింద అయితే మళ్ళీ చూద్దాం, రేపు చూద్దాం. రేపు కొద్దిగా ఎల్లడిచ్చే పాట అయితే ఇంకా పనికి వస్తే వస్తాం, లేకపోతే ఇంకా మర్చిపోద్ది ఇంకా. ఎందుకంటే మా వానలు కానీ ఇంకా దండి కొడుతున్నాయి కాబట్టి ఇంకా తక్కువనే ఫ్రెండ్స్. ఇంకా మన నమ్మకం అయితే తక్కువనే పొద్దున పూట. ఈరోజు అయితే పొద్దున పొద్దున అయితే ఎల్లడిచ్చింది, ఇంకా రేపు ఎల్లడిస్తాదో లేదో తెలియదు, ఇంకా చూద్దాం. ఇంకా వర్క్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా పోళ్ళు పట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా జల్లెడ పట్టుకొని మొత్తం రేపు ఇప్పటికి అయితే మొత్తం మూసుకొని పెట్టాలి పైన అనమాట. రేపటికి, రేపు వచ్చే పట్టణ అయితే ప్లాస్టింగ్ మొదలు పెట్టాలా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Okay friends, bye.